Pinnelli రామకృష్ణారెడ్డికి బెయిల్ వచ్చిన తీరు చూసిన తర్వాత నేను హెడ్డింగ్లో చెప్పినట్టు మళ్ళీ జనాల్లో పోయి మిగిలిన ప్రజాస్వామ్యం పేక కోయినైనా అని పంపించినట్టు అని చెప్పినట్టు అనిపించినా కూడా అది ఆ తప్పు మీది కాదు, మీరేం ఓవర్గా రియాక్ట్ అవ్వట్లేదు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎన్ని ఘోరాలు చేశాడో అన్ని వీడియోల్లో మీరు హెచ్డీలో చూస్తున్నారు కాబట్టి ఇట్లాంటి జరిగినప్పుడు మీలాంటి నా అలాంటి సామాన్యులకు కూడా కొంచెం భయం ఉండటం కూడా సహజమే. ఎందుకంటే మనకు ఎలాంటి రక్షణ, ప్రత్యేకమైన రక్షణ ఉండదు కాబట్టి. మరి మీకు నాకు ఉన్న ఈ భయం, ఇలాంటి ఫీలింగ్స్ కోర్టులకు ఎందుకు రాలేదు అంటే, న్యాయ వ్యవస్థకి ఎందుకు రాలేదు అనే కన్ఫ్యూజన్ కూడా వస్తుంది మనకి. ఎందుకు రావట్లేదంటే వాళ్ళకి సామాన్యులు అనిపించే భయం, బాధ గుర్తుకు రానంత ఎక్కువగా వాళ్ళకి రక్షణ, జీతం, వసతులు ఇవన్నీ కల్పించుకున్నాం మనం. సో దానికి సైడ్ ఎఫెక్ట్గా ఏమైందంటే వాళ్ళకి సగటు మనిషి బాధ, భయం గుర్తుకు రావట్లేదు. వాళ్ళకి సామాన్యులకి రక్షణ కోసం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థలు ఇలా తయారైనాయి అని, నేరస్తులకి డబ్బు ఖర్చు పెట్టగలిగే వాళ్ళకి రక్షణగా ఉంటున్నాయని మనకు అనిపిస్తున్నా మనం ఏం చేయలేని పరిస్థితి. ఇట్లాంటి తీర్పులు విన్నప్పుడు వ్యవస్థల మీద ఒక రకమైన అనుమానం, ఇట్లాంటివి జరిగినప్పుడు కొంత ఓ రకమైన జుగుప్స, అసహ్యం రావడం కూడా వింత కాదు. వార్తా ఛానల్స్ అన్నీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ రావడం అనేది అదేదో పెద్ద ఊరట ఆయనకని చెప్తున్నారు. కానీ విక్టిమ్స్కి పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంత భయంలో బతుకుతుంటారు ఇప్పుడు అతను బయటకు వస్తే అనేది మాత్రం దాని గురించి మాత్రం మాట్లాడట్లా. కనీసం కోర్టులు ఆ వీడియోల్లో వందల మంది గూండాలు, రౌడీలు ఇట్లా రాడ్లు పట్టుకొని నడు రోడ్ల మీద తిరగటం, ఓడిపోతాం అని అనుకున్న బూతుల్లోకి వెళ్ళి ఈ విధంగా ఎమ్మెల్యేలు సీసీ కెమెరాల ముందు, సీసీ కెమెరాలో రియల్ రికార్డ్ అవుతుండగా బ్యాలెట్ బాక్సులు పగలగొట్టడం, అది ఆపడానికి అడ్డం పడ్డ శేషగిరిరావు లాంటి ఈయన ఈ డెబ్బై ఐదేళ్ల పెద్ద ఆయన, శేషగిరిరావు అనే డెబ్బై ఏళ్ళ పెద్ద ఆయన మీద ఇరవై మంది రాడ్లతోటి ఇరవై మంది కుర్రోళ్ళు రాడ్లు తీసుకొని ఎగబడి కొట్టడం, తలకాయలు బోల తలబాలు కొట్టి చంపాలని చూడటం, ఇవన్నీ వీడియోలో చూసిన తర్వాత పోలింగ్ ఏజెంట్గా కూర్చున్న ఆడవాళ్ళని గొడ్డలతో మొహం మీద నరికి ఇట్లా గాయపరిచిన విషయం పేపర్లో చూసిన తర్వాత టీలో పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నాడని వాళ్ళ భార్య పిల్లల్ని కొడతా అది సెల్ ఫోన్లో చూపించి సినిమా తరహాలో బెదిరించిన బెదిరించిన విషయం బయటకు వచ్చిన తర్వాత ఒక సీఐని తలపగల కొడితే కూడా కేసు పెట్టలేని పరిస్థితులు పోలీస్ డిపార్ట్మెంట్ ఉందని తెలిసిన తర్వాత కూడా కోర్టు ఇట్లాంటి సోషల్ ఎలిమెంట్స్ని వదిలేస్తే వాళ్ళు ఎవరికి ప్రాణాలకు రక్షణ ఉండదని, వాళ్ళకి సాక్షుల్ని బెదిరించాలని చూస్తారని, వినకపోతే చంపేయచ్చు అనే ఆలోచన కోర్టుకి రాకపోవడం నమ్మశక్యంగా అంత విచిత్రంగా ఉంది నాకు. ఈ ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జనం వ్యవస్థలన్నిటి మీద నమ్మకం వదిలేసుకున్నారు, వదిలేసుకుని న్యాయ వ్యవస్థ వైపు పరిగెత్తారు. కానీ దేశ చరిత్రలో ఎప్పుడూ లేనట్టు అటు దేశాన్ని, ప్రజల్ని తీవ్రంగా నిరాశపరిచిన వ్యవస్థ ఏదైనా ఉందంటే అది మొట్టమొదటిది న్యాయ వ్యవస్థ. ఓ పక్కన నిర్దోషులు, ప్రశ్నించేవాళ్ళు, జర్నలిస్టులు, కొంచెం స్వతంత్రంగా మాట్లాడగలిగే వాళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో ఏ సాక్ష్యాలు లేకపోయినా సంవత్సరాల తరబడి మగ్గుతున్నారు. ఇంకోవైపు జగన్ రెడ్డి లాంటి ఆర్థిక నేరస్తులు, ఇట్లా పిన్నెల్లి లాంటి క్రిమినల్స్, పొలిటికల్ క్రైమ్స్ చేసేవాళ్ళు, ఇంకోవైపు జగన్ రెడ్డి లాంటి ఆర్థిక నేరస్తులు పన్నెండు సంవత్సరాలుగా కోర్టుల నుంచి తప్పించుకుని తిరుగుతా, సంవత్సరానికి రెండు మూడు సార్లు విదేశీ టూర్లు వేస్తా, న్యాయ వ్యవస్థని అపహాస్యం చేస్తున్నట్టు, అవహేళన చేస్తున్నట్టు అనిపిస్తుంటా కూడా అసలు న్యాయ వ్యవస్థలో ఎవరికి ఇవన్నీ చూసిన తర్వాత కూడా న్యాయ వ్యవస్థలో ఎవరికి చీమ చీమ కుట్టినట్టు కూడా లేకపోవడం విచిత్రంగా ఉంది. ఈ మా ఈ మాత్రానికి అసలు ఇంత మనం దేశంలో ఇంత పెద్ద వ్యవస్థని మనం పెంచి పోషించుకోవాల్సిన అవసరమే ఉంది. డబ్బు పవర్ ఎవరి దగ్గర ఉంటే వ్యవస్థలన్నీ వాడు చెప్పినట్టు వినేట్టయితే ఈ మాత్రానికి ఇంకా కోర్టులు ఇవన్నీ ఎందుకు అసలు? ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ ఆఫీసుల్లోనే జడ్జిలు లాంటి వాళ్ళని కొంతమంది నామినేట్ చేసేసుకొని వాళ్ళ చేతుల్లోనే వాళ్ళకే కేసులు అప్పగిచ్చేస్తే సరిపోద్ది కదా. వాళ్ళే శిక్షలు వేసేసుకుంటే, వాళ్ళే శిక్షలు వేసుకొని వాళ్ళే తీర్పులు ఇచ్చేసుకుంటే కనీసం ఈ న్యాయ వ్యవస్థకు పెట్టే వేల కోట్ల ఖర్చు దేశంలో ఇంకొక ఉపయోగపడే పనికి దేనికైనా వాడుకోవచ్చు. Let us see next గవర్నమెంట్స్లో అన్నా ఏమన్నా మారుతుందని చూద్దాం.